స్క్రీన్ పైన నంబర్ చూడడంతోనే నిద్రమత్తు పూర్తిగా వదిలిపోతా అని కంగారుగా లేచి కూర్చుని, ఈ నంబర్ నుంచి కాల్ వస్తుంటే చెప్పవేంట్రా నాకు ఇంటి నుంచి కాల్ వస్తుందని? తమరికి నిద్రమత్తు వదిలితేనే కదా నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను నీకు కాల్ వస్తుందని. సరే కానీ ఆ మొబైల్ ఇటు నేను ఇవ్వనురా. ఆ మొబైల్ దాచేస్తూ ముందు నాకు ఇది చెప్పరా అన్నాడు. నీకేది చెప్పాలన్నా కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడాకే చెప్తా, ముందు మొబైల్ ఇవ్వరా అంటూ కంటిన్యూస్ గా రింగ్ అవుతున్న నా మొబైల్ ఫోన్ ని తీసుకున్నాను. దానికి సూర్య ఆ మొబైల్ ని దాచేస్తూ నేను ఇవ్వను, నువ్వు ముందు చెప్తేనే ఇస్తాను అనడంతో చేసేది ఇంకేమీ లేక ముందు ఏంటో చెప్పు అని అడిగాను. అన్నింటిలోనూ నాకు నచ్చినట్టే ఉంటాను అంటూ డేరుగా ఉండే నువ్వు ఇంటి దగ్గర నుంచి ఫోన్ వస్తే మాత్రం వణికిపోతావేంట్రా అని అడిగాడు. అది భయం కాదురా, విధేయత. బయట మనకి నచ్చినట్టు ఉండాలంటే, నచ్చినట్టు తిరగాలంటే ఇంట్లో వాళ్ళ దగ్గర మనం మంచి అబ్బాయిని నమ్మించాలి. అప్పుడే మనం బయట ఎలా ఉన్నా వాళ్ళకి తెలియదు. మనం వాళ్ళకి విధేయతగా ఉంటామని, వాళ్ళు చెప్పిన మాటకి మనం కొడతామని వాళ్ళని నమ్మించాలి. అప్పుడే మనం ఫ్రీడమ్ ఉంటుంది. అయినా అది నీకు అది చెప్పినా అర్థం కాదులే, కానీ నాకు ఈ మొబైల్ ఇవ్వు, ఇప్పటికే చాలా లేట్ అయింది. లిఫ్ట్ చేయడం మానేసినందుకు ఇప్పుడు ఏదో ఒక స్టోరీ చెప్పాలి. ఇవ్వరా ఇవ్వు. ఓరి వివేక్, ఏం తెలివిరా నీది. బయట నువ్వు ఎంత ఎదవ అని తెలిసినా వాళ్ళకి తెలియదని ధీమాగా ఉన్నావు కదా. ఇప్పుడు వాళ్ళని బానే నమ్మించావు సరే, కానీ నేను గాని వేరే ఎవరైనా గాని మీ వాడు ఇలాంటి వాడు అని వెళ్ళి చెప్తే అప్పుడు ఏం చేస్తావురా అన్నాడు. దానికి నవ్వుతూ, ఏంటి చెప్తావా, వెళ్ళి చెప్పు చూడు, వాళ్ళు నమ్ముతారో లేదో. నేను వాళ్ళని అలా ట్యూన్ చేశాను, మరి ఏమైనా తేడా వస్తే వాళ్ళు నాకన్నా డేంజర్, చూసుకో మరి అన్నాడు. మరి నేను మంచివాణ్ణని చెప్పి నమ్మించాను అని అంటున్నావు, మంచితనం అంటే ఏంటిరా? నీ మాట నేను వింటాను, నీ మాటే నేను వింటాను అని భరోసా ఇస్తే చాలు, అది ఎదుటివాడిని మనం మంచి వాళ్ళలా కనిపిస్తాము ఎదుటి వాళ్ళకి. దానికి సూర్య వామ్మో అంటూ నోరు తెరిచి చూస్తూ ఉండిపోయాడు. అది చూసిన వివేక్, నువ్వు తర్వాత ఆశ్చర్యపోదులే కానీ ఆ మొబైల్ ఇటు ఇవ్వరా అనుకుంటూ ఆ మొబైల్ని తీసుకుని పక్కకు వెళ్ళిపోయాను. ఇప్పుడు వీళ్ళకి ఏం చెప్పాలి, ఇంతసేపటి నుంచి ఫోన్ లిఫ్ట్ చేయలేదు ఎందుకు అని అడిగితే ఏం రీజన్ చెప్పాలి అని ఆలోచిస్తూ అప్పటికే చాలాసేపటి నుంచి మోగుతూ మోగుతూ ఆగిపోయి ఉన్న మొబైల్ వైపు చూస్తూ, సరే ఏదో ఒకటి చెప్తానులే కానీ ముందు కాల్ చేద్దాం అని అనుకుంటూ నంబర్ డయల్ చేశాను. ఫోన్ లిఫ్ట్ చేయడంతో హలో హలో బిడ్డ ఎట్లున్నావు అన్నాడు మా నాన్న. హలో నాయనా, బానే ఉన్నా, నువ్వు అమ్మ ఎట్లున్నారు నువ్వు అమ్మ? నేను బాగానే ఉన్నా, కానీ మీ అమ్మకి ఏమీ బాలేదు, చాలా సీరియస్ గా ఉంది పరిస్థితి, నువ్వు వెంటనే రావాలి అని కంగారుగా చెప్పడంతో ఏమైంది నాన్న అమ్మకి అని అడిగాను. ఏమైందంటే బావి దగ్గర పడిపోయిందిరా, బాగా దెబ్బ తగిలింది, ఆసుపత్రికి తీసుకెళ్తే వైద్యులు నేనేం చేయలేను అన్నారు, ఇంటికి తీసుకువచ్చేశాను, నువ్వు నువ్వు త్వరగా వచ్చేసేయ్ అంటూ అనడంతో సరే నాయనా, నేను ఇప్పుడే వెంటనే బయలుదేరుతున్నానన్నాను అని ఫోన్ కట్ చేసేసి, ఒరే సూర్య, నవీన్, నేను వెంటనే ఊరికి వెళ్ళి బయలుదేరుతున్నాను, అమ్మకి బాలేదంట, వెంటనే రమ్మని నాన్న కాల్ చేశారు అని చెప్పాను. అయ్యో సరేరా వెళ్ళిరా అన్నారు. కంగారుగా బస్ దిగి ఇంటికి వెళ్ళి చేరుకున్నాను.